ఓం సాయిరాం శ్రీ గురుచరిత్ర అధ్యాయం ముప్పై ఐదు శ్రీ నమః శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతం ఇలా చెప్పారు సావిత్రి శ్రీ గురుని పాదాలకు మృక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకు ఒక ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకున్నది శ్రీ గురుడు అమ్మ స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యానమగ్నుడై ఉన్న శుక్రాచారిని తెప్పించి అతనిని మృంగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైన స్త్రీకి ఉపదేశం ఇస్తే నిర్వీర్యమవుతుందని అందులో మృత సంజీవిని మంత్రం మూడో వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయం స్మరించి శివుడు బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు ఖచ్చుడు వెళ్ళి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేనొక విప్రకుమారుడను అపారమైన మీ యశస్సు విని విద్యార్థిని మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది కానీ రాక్షసులు కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు కానీ శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు ఒకనాడు కచుడు సమిదలు తేవడానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా అక్కడే చంపేశారు దేవయని మొరపెట్టుకొనగా శుక్రుడు తన దివ్య దృష్టితో తెలుసుకుని మృత సంజీవని మంత్రంతో అతన్ని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొక్కసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు కానీ శుక్రుడు మరలా అతన్ని బ్రతికించాడు రాక్షసులు అతనిని మళ్ళీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత త్రాగించారు ఈసారి దేవయాన్ని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకుని ఆమెతో అన్నాడు అమ్మ ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు ఇప్పుడు ఖచ్చున్ని బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడు ఆమె తండ్రి నేను అతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెట్టుకున్నాను అతడు లేక నేను బ్రతకలేను అన్నది ఆ రాక్షస గురువు ఈ మంత్రం నాకు ఒక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు ఖచ్చుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మ స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనం అవుతుంది అన్నాడు శుక్రుడు దేవయాని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఖచ్చుణ్ణి విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరే దారి లేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేలుకొల్పి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుడిని బ్రతికించాడు అప్పుడు కచుడు శుక్రుని కడుపును చీల్చుకొని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు కూడా ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగాను ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకొని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా మీ కృప వలన విద్యలన్నీ నేర్చుకున్నాను నా అభిష్టం నెరవేరింది ఇక్కడుంటే నన్ను రాక్షసులు బ్రతకనివ్వరు కనుక నాకు సెలవు ఇవ్వండి అన్నాడు అది విని దేవయాన్ని ఏడుస్తూ నా తండ్రి నేను శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడు సార్లు నీకు ప్రాణం ఇప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది కచుడు నీవు గురుపుత్రివి కనుక నాకు సోదరివి ప్రాణదానం చేశావు కనుక తల్లివి నిన్ను వివాహం ఆడదలచడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు కానీ ఆమె అయి కృతజ్ఞుడా నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదుగాక అని శపించింది కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు ఇది తెలిసిన వారెవరు స్త్రీకి మంత్రోపదేశం చేయరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెప్తాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాదసేవకు మించిన వ్రతమేమున్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీరు నచ్చిన వ్రతం సెలవియండి అన్నది శ్రీగురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించడానికి అనువైనది ఉత్తమమైనది సోమవార వ్రతం దానిని వెనుక సూతమహర్షి సౌనకాది మునులకు ఉపదేశించాడు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి ఈ వ్రత మహిమ తెలిపే ఐహిత్యం ఒకటి చెబుతాను ఆర్యవర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలని ఎంతో ధర్మంగా పాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుని పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది ఆమెకు శ్రీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవజ్ఞులు ఆమె జాతకం చూసి ఆమె చిరకాలం సుమంగలిగా సుఖంగా జీవించగలదని చెప్పారు కానీ కొంతకాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూసి పద్నాలుగవ వేట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి శ్రీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క్య మహర్షి భార్య మహాపతివ్రత అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దూరదృష్టానికి నివారణ తెలపమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువల్ల సౌభాగ్యము ధూపం సమర్పించడం వలన సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన అష్టైశ్వర్యాలు హోమం చేసినందు వలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవతా సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిన ఈ వ్రతం ఆచరించు అని చెప్పింది శ్రీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వెళ్ళి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతం ఆచరించింది ఆమెకు యుక్త వయసు రాగానే ఇంద్రసేన మహీపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జలక్రీడకని వెళ్ళి ప్రమాదవశాత్తు నదిలో మునిగిపోయాడు ఎందరూ ఈతగాళ్లు వెతికినా దొరకలేదు అది తెలిసి పద్నాలుగు సంవత్సరాలు నిండిన శ్రీమంతిని ప్రాణత్యాగానికి సిద్ధమైంది కానీ రాజు ఆమెను వారించాడు బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు శ్రీమంతిని తను వ్రతమాచరించినా కూడా తన భర్తను బ్రతికించినందుకు శివపార్వతులకు మొరపెట్టుకొని సహగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు శవం కనిపించకుంటే సహగమనం చేయకూడదు ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి ఆ రాజదంపతులను చెరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సంవత్సరం వేచి చూసిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యం ఇప్పించాలని నిర్ణయించుకున్నాడు శ్రీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతం ఆచరిస్తూనే ఉన్నది నీట మునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాల లోకంలో మహోజ్వలమైన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలుగల తమ రాజైన తక్షకుని దగ్గరకు తీసుకువెళ్ళారు అతనికి చంద్రాంగదుడు నమస్కరించాడు తక్షకుడు అతని వృత్తాంతం సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమలోకంలోనే పొమ్మని అతన్ని ఆహ్వానించాడు చంద్ర అంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం తాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతం ఇచ్చి అతన్ని సత్కరించి తనని ఎప్పుడు స్మరించిన ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు తక్షకుడు ప్రసాదించిన దివ్యాశ్వంపై నీటి నుండి పైకి వచ్చిన చంద్రాంగదుని చూసి శ్రీమంతిని ఆశ్చర్యపోయింది ఆ రోజు సోమవారం శ్రీమంతిని తన పరిచారికలతో స్నానం చేయడానికి నదికి వచ్చింది కానీ ఆమె మెడలు ఆభరణాలు మంగళసూత్రము నృషుల కుంకుమ కనిపించక పోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారురూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్ళాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి అప్పగించవలసిందని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తన వారు ఎంత దుఃఖించారో ఎన్ని కష్టాలను అనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా శ్రీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాంగదుడికి పట్టాభిషేకం చేశారు శ్రీగురుడు చెప్పినది విని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా వేరొక వ్రతం ఎందుకు అన్నాడు శ్రీగురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే కానీ మీ సేవ మాకందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్ళను చూడడానికి అక్కడికి చేరుకున్నారు వారు శ్రీగురిని దర్శించి జరిగిందంతా తెలుసుకొని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడలను తీసుకొని స్వస్థలం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతమాచరించి కాలాంతరంలో పూర్ణాయువులైన కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది శ్రీ దత్తాయ గురువై నమ శ్రీ శ్రీ పాదశ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతై నమ